చాలుగా సరిపోతాయి. ఇంతవరకు చాలు, చాలా చక్రాలు వండుకోవచ్చు. ఓకే ఓకే, పొలాలు అయితే పగలేయటం అయిపోయింది. ఇప్పుడైతే పిండి కలుపుకొని పొయ్యి మీద చక్రాలు అయితే వండుకుందాం. వచ్చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా చూద్దరు కానీ. పిండి కలుపుకున్నాం. ఫస్ట్ వరిపిండి కేజీ, హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాం. శనగపిండి ఎక్కువ వేసుకుంటే మంచిగా మెత్తగా బాగుంటుందని తినడానికి పిల్లలకు కూడా. కేజీ వరిపిండికి హాఫ్ కేజీ శనగపిండి, సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కారం, ఇంకా వాము అనమాట. మేమైతే వాము వేసుకుంటాం, కొంతమంది నువ్వులు ఇంకా అట్లా వేసుకుంటారంట. ఇంక ఈ నాలుగు వేసేసుకొని మొత్తం ఉండలేకుండా ఒకసారి కలుపుకోవాలి. పిల్లలు మామూలు కన్నా ఈ చక్రాలు టీలో పోసుకుని తింటారు కాబట్టి కొంచెం కారం తక్కువే వేసుకున్నాను. వాళ్ళకి వాతం లేకుండా వాము అయితే ఎక్కువ వేసాను అనమాట. కాగబెట్టుకున్న నీళ్ళు నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోస్తే నెయ్యి డాల్డా అసలు ఏమి అవసరం లేదు, వేడి నీళ్ళకే పొంగుద్ది అనమాట చక్రాలు.
అడుక్కల్లా పిండి కలిసేలాగా కలుపుకోవాలి. అంటే జోరు జోరు అయిద్ది, పైన అడుగును గట్టిగా ఉంటుంది. నీళ్లు గారుతున్నాయి, కొంచెం అయితే సరిపోద్ది. దగ్గరికి మొత్తం ఒక దగ్గరికి అనుకోవాలి, పిండి ఆరిపోకుండా మనం ఒత్తుకునేటప్పుడు ఇట్లా దగ్గరికి అనుకొని పొయ్యి మంట చేసుకొని పొయ్యి మీద అయితే చక్రాలు చేసేసుకుందాం. వచ్చి నూనె, ఇది కళాయి మనం చక్రాలు వండుకోవడానికి తీయడానికి గిన్నె మొత్తం కలిపి పొయ్యి కాడికి అయితే తీసుకెళ్తున్నా. పొయ్యి మండుతుంది, గాలి వస్తుంది కొంచెం. పొయ్యి మంట చేసుకొని కేజీన్నర కాబట్టి చిన్న కళాయి పెట్టా. ఆయిల్ పోసుకున్నాం. చక్రం మునగాలి. ఒకసారి ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంక ఈ చక్రాల గిద్దెలో మిడిల్ సైజులో ఉంటాయి, కారపూస కాదు, పెద్ద చక్రాలు కాదు. ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి మా అమ్మోళ్ళు ఇవే వాడేవాళ్ళు. ఇప్పుడు చాలా ఇట్లా తిప్పేయి ప్లేట్లు మార్చే వచ్చినాయి, కానీ మేము మాత్రం ఇవే వాడతాం. ఇంకా వెనక నుంచి మీరు ఇదే చక్రాలు ఎంతమంది వాడుతున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మా అయితే ఇయ్యే, ఇది తప్ప ఏమీ తినం మేము. ఆయిల్ హీట్ అవ్వాలి. ఇంకా నీళ్ళు తడుపుకుంటా పిండి అయితే చక్రాల గిద్దెలో పెట్టేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిందని చూద్దాం. కవల కొంచెం అవ్వాలి. మేమైతే ఎప్పుడో సంక్రాంతికి వండుకుంటాం, మళ్ళీ మళ్ళీ సంక్రాంతి పండుగ వచ్చిందాక పప్పులో వండం ఫ్రెండ్స్. నిజంగా ఇంకా బావే గుర్తు చేసి వండమని ఫోర్స్ చేస్తే వండుతున్నా నేను. నాలాంటి లేజీ పిల్లలు ఎంతమంది ఉన్నారు చెప్పండి. సంక్రాంతి వస్తే మళ్ళీ సంక్రాంతికే వండుకునేది, ఈసారి మధ్యలో వండుతున్నాం.
మధ్యలో తినాలని అనిపించదు, అసలు గుర్తు రావు అరిసెలు చక్రాలు. అరిసెలు చక్రాలు అంటే సంక్రాంతి పండగ గుర్తొచ్చింది. అయిపోయింది చక్రం తీద్దాం. అట్లా చక్క ఇట్లా ఏగితే కరకరలాడుకుంటే బాగుంటుంది. చక్రాలు వండటానికి గంట అవసరం లేదు. ఇదిగోండి, ఇది ఒక్క పుల్ల చాలు, చక్రాలు టకా టకా వండేసి తీయొచ్చు. ఇదే ఆయుధం.
చెప్తున్నాను.
ఎయ్ ఎయ్ నేను వేసిన చక్రం మంచిగా రాలేదంట ఫ్రెండ్స్, అందుకే బాగా వేస్తుండ. చూద్దాం. నన్ను తిట్టడానికేగా నువ్వు అందరితో. ఎట్టుంది?
తుంపులు తుంపులు అయింది,
బాగా వేస్తుంది అన్నావుగా నువ్వు. ఈ చక్రం ఆగితే అదే నూనె ఆగితే కానీ తెలిసిద్ది నువ్వు వేసింది. ఆగు,
ఊడిపోయింది ఏడకాడ
అదిగో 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 అదిగో. ఇప్పుడు ఎవరు బాగా వేసినట్టు అయితే
కట్టుకొచ్చేసరికి ఊడిపోయింది.
చక్రాలు అంత ఎడపుకి ఏ చక్రం వేసినా రాదు, అట్టే వస్తాయి దగ్గరికి. కనపడమ్మా కనపడమ్మా, బావ చక్రం బాగుందో నా చక్రం బాగుందో చెప్పండి ఫ్రెండ్స్, ఎవరు వేసింది బాగుందో. ఇదిగో ఒకసారి చూడండి, నాది, అది నాది, ఈ చక్రం నాది. ఇప్పుడు బాగా వేసింది చూపెడతా,
ఆగు కాలనీ
కనపడుతుందిగా. ఇంక ఇది బాగా వేసింది. ఇద్దరిలో ఏ చక్రం బాగుంది? ఏంటి నువ్వు వేసిందే బాగుందా?
నానేసింది బాగుంది.
మళ్ళీ చెప్పు
నేనేసిన చక్రమే నీట్గా ఉంది.
నువ్వు. తీస్తున్నా బాగా వేసిన చక్రం.
ఇదిగ్గా బాగానే ఉంది. రెండిట్లలో ఏ చక్రం బాగుందో నిజంగా ఒప్పుకోండి ఫ్రెండ్స్. అది నాది, ఇది బాగుంది. నీ చక్రం ఏం బాగుందా?
నాదే బాగుంది.
వాళ్ళు చెప్తారు ఇప్పుడు ఎవరు బాగుందో.
అది చూసుకో,
ఇది కాదమ్మా ఇందాక వేసింది,
ఇదిగో. ఇది ఎక్కడ ఉంది? ఇప్పుడు వేసింది ఇదిగో.
అయితే నీదే బాగుందంట మొత్తానికి.
నాదే బాగుంది, చాలా బాగుంది. తినటానికి కూడా నాదే బాగుంది.
అబ్బా పిండి అంతా ఒకటేలయ్యా. నీ మాటలు చెప్పమంటే మాలా మాటలు లేదు అనుకుంటే తినడానికి కూడా ఆయనదే బాగుండిద్ది అంట. మొత్తం ఒకటే పిండి.
వచ్చింది ఇంకా నయం తిరిగిపోవాలా. పొద్దున్న దాకా వచ్చి పట్టుకొని ఇందాక వచ్చిండు.
ఇంకో చక్రం వేయటానికి రెడీగా ఉండవు. ఎయ్యి
రెండు ఊరిపోయింది, ఇంట్లో కూడా ఉంటల్లా.
అమ్మా.
ఏం చేశాను, నా గతి ఎట్లా వచ్చింది. నాన్న ఇవాళ సాయంత్రం జడి కడుతున్నాడు.
ఇప్పుడు కరెక్ట్ చక్రం బావా. పొయ్యి మండుతుంది, వెయ్యంగానే చక్రం అట్ట ఉబ్బాలి. అది మండుదామా వద్దా మండుదామా వద్దా అన్నట్టు మండుతుంది. వర్షం కదా, నాలుగు రోజుల నుంచి వర్షం అండి. వర్షం వల్ల పొలాలు కూడా కొద్దిగా మెత్తగా ఉన్నాయి. అయిపోయింది ఇక చక్రాలు వేయడం అయితే, ఇంకొక నాలుగు అయితే అంతే. ఇదిగోండి మొత్తం అయితే ఇన్ని అయినాయి. మరి మా చక్రాల వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ మీరేమంటారు? మేమైతే చక్రాలు అంటాం, కొన్ని కొన్ని ఏరియాలలో జంతికలు అంట, మురుకులు అట్లా అంటారు కదా. ఇదే మా ఒడ్లు బోరం, ఇక్కడే పెట్టుకున్నా పొయ్యి. చక్రాలు వేసి దీంట్లో పెడతా ఉన్నా, బాగా లోపలికి నొక్కుతా ఉన్నాడు అనమాట. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు చక్రాలు ఉండేటప్పుడు మేము వేస్తుంటేనే తినేవాళ్ళం. తేపకొకటి తేపకొకటి తీసుకొని వెళ్ళేవాళ్ళం తినడానికి. వేసేలోపు కొంచెం అయ్యాయి. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి టేస్ట్ చూద్దాం ఒకసారి, ప్రాణం ఆగట్లా. బాగున్నాయి ఫ్రెండ్స్. శనగపిండి కూడా ఎక్కువ వేసింది కదా, సూపర్ ఉన్నాయి. చక్రాలు వండటం అయిపోయిన తర్వాత కొంచెం పిండి అయితే ఉంచానండి, ఎందుకంటే వేడివేడిగా పకోడీ చేసుకుందామని. కొంచెం శనగపిండి కూడా తీసిన, అది ఇది ఉప్పు ఇంకొంచెం కారం వేసేసి ఉల్లి పకోడీ వేసుకుందాం. ఒక పిండి కలిపేటప్పుడు అమ్మో శనగపిండి దాసిందిరా, అందుకే కొద్దిగా అయినాయి అంట. ఈ కొంచానికే పిండి కలిపేటప్పుడు ఒక లూజ్ అయిద్దేమని కొంచెం ఉంచే. చక్రాలు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఉల్లిపాయ పకోడీ వేస్తా, కొంచెం ఉప్పు కొంచెం కారం వేసి మళ్ళీ శనగపిండి వేసి అచ్చం కలిపేసా మొత్తం. ఇప్పుడు వేడి వేడిగా తినడానికి బాగుండేది కదా, అందుకు.
నిమ్మకాయలు ఉప్పేసి ఉంటారు.
అయిపోయింది.
ఏయ్ బురద ఇది అయిపోయాను.
కనిపిస్తున్నాయా? అదిగో అయిపోయింది. ఇప్పుడైతే పకోడీ వేస్తా.
ఇక్కడ ఊదేసి దీన్ని.
ఏదో ఒకటి తీసుకురా గిన్నె.
గిన్నె తీసుకొచ్చానా?
కొంచెం పెద్దది పకోడీ బట్టి అంత తీసురా.
సరిపోయిందా?
చాలా తీసురా. పకోడీ కూడా వేసేసాను ఫ్రెండ్స్. వీడియో తీయటానికి వీడు చిన్నోడు క్లారిటీకి తీయలేదు, వేసేది కొంచెం డిలీట్ చేసేసా. కానీ మొత్తానికైతే కొంచెమే కదా మనం వేసుకుంది, అందుకే ఆ కొంచెం పకోడీ కూడా వేసేసా. వేడివేడిగా ఉల్లి పకోడీ కొంచెం వాటర్ పోసి ఇలా చేసుకుంటే మెత్తటి పకోడీ అనమాట ఇది. కొంతమంది వాటర్ పోయకుండా ఉల్లిపాయలతోనే చేస్తారు. ఇలా చేసి చూడండి, సూపర్ ఉంటుంది. ఇంకా చక్రాలు పకోడీ అయితే వేసేసానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.